Hi friends, welcome to my channel. మనదైతే మా చేప అయితే అన్లోడింగ్ అయింది కదా, ఇప్పుడైతే మనం గోవాటి అయితే బొంగులు లోడింగ్ అయితే బయలుదేరుతున్నాం షిల్లాంగ్ రోడ్లకి. మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో అయితే మనం హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నవగా నుంచి అయితే బయలుదేరాం ఇందాక ఏడు గంటలకి. ఇప్పుడైతే మనం అయితే గోవాటి నుంచి షిల్లాంగ్ వెళ్ళే రోడ్లోకి అయితే బొంగుల లోడుకి అయితే గడబొంగులు రావులపాలెం మనకి మార్నింగ్ అయితే లోడ్ అవుతుంది అని చెప్పారు. మనమైతే ఇప్పుడైతే మార్నింగ్ అక్కడికైతే వెళ్ళి ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి మనం అక్కడ పెట్టుబడి ఉంటాం. మార్నింగ్ అయితే ఏడు ఎనిమిది గంటలకి అయితే వచ్చి లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇది గోవాటి ఊరు బయట మేఘాలయ మొక్కలో చిన్న ఘాటి అనమాట. ఇది మనం ఇప్పుడు వెళ్ళేది వెళ్ళేది కూడా అలాగా ఆ రోడ్డు ఇంకా సిల్చేర్ చిల్లంగ్ అగర్తల వెళ్ళే రోడ్డు ఘాటీలోకి అయితే వెళ్తాం. అదే ఘాటీ అంటే చిన్న బిట్ అనమాట. ఆ మొక్కలో అయితే మనకైతే లోడ్ అవుతుంది రావులపాలెం. రేపు వీడియో రేపు లోడ్ అయ్యేటప్పుడు అయితే మనం తీసి అయితే కంటిన్యూ చేస్తాం వీడియో. చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
भैया ए, कितना ए, अब वीडियो की तरह इसलिए बात
पाँच सौ पचास रुपये बोला नहीं।
हाँ, పాంచ్ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన బండికి ఎదర క్యాప్ లో స్టీల్ ఉంటాయి. మన ఆల్రెడీ పాత ఉండాలా ఇరిగిపోని. ఇవైతే నీట్ గా మంచి క్లారిటీగా బాగా నీట్ గా ఉంటాయి బండి స్టైల్ కి. ఇదైతే మన ఇలా సిల్చేర్ ఆగర అగర్తల రోడ్డు మేఘాలయ ముక్కలో క్యాప్లు అయితే చాలా నీట్ గా ఉంటాయి. ఇవి తీసుకుంటున్నప్పుడు మన బండికి వేయడానికి రేపు పొద్దున్న వేసిన తర్వాత तो वीडियो यूट्यूब में ना आती इसलिए.
ఆ బొమ్ బ్యాంబో ఎక్కడి నుంచి వస్తుంది, ఈ అడవిలో నుంచి ఎక్కడ ఎలా నరుకుతున్నారు, ఏట్ల మీద తీసుకొస్తారు అన్నది మేము మీకు వీడియోలో రేపు మీకు మీకు చూపిస్తాం. ఇది తెలిసిన వాళ్ళ కోసం కాదండి, మీరు ఏం అనుకోవద్దు, తెలియని వాళ్ళు చూస్తారు కదా వాళ్ళ కోసం. ఓకేనా ఫ్రెండ్స్? మన ఇక్కడ నుంచి అయితే మొత్తం అగర్తల వరకు ఘాటి అయితే స్టార్ట్ అవుతుందండి. చాలా లొకేషన్స్ అయితే చాలా. ఆ మనం ఇప్పుడైతే మన గోవాటి వరకు అయితే ప్లేన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి ఇంకా మన బళ్ళు అయితే చాలా బళ్ళు వెళ్తాయి. ఇక్కడ నుంచి మొత్తం అంతా స్టార్టింగ్ ఘాటీగా ఉంటది. ఘాటీ అంటే పొడి చేసే ఘాటీ కాదు, అప్ అండ్ డౌన్ ఉంటాయి మొత్తం. సోనాపూర్ లో బాగా జామ్ అయిపోతుంటది, రోడ్లు గట్టా పోయి వర్షాకాలం కొండలు ఇరిగిపోయి చాలా ప్రాబ్లం గా ఉండి ఉంటది. మరే.
మన బొంగులు లోడింగ్ కాడికి వచ్చాం. ఇక్కడ సరుకు అయితే చాలా ఉంది, ఇంకా ఓనర్ రాలేదని ఆపారు. ఇప్పుడు అయితే ఓనర్ వచ్చాడు, చూద్దాం ఏమంటాడో, దాన్ని బట్టి లోడ్ అవుద్ది. ఇప్పుడైతే ఇక్కడ మన లేబర్స్ ఉన్నారు. ఇక్కడైతే ఈ క్లైమేట్ చాలా బాగుంది. రాత్రి వచ్చాం, ఇక్కడ చాలా చలి మాత్రం చాలా విపరీతంగా ఉంది. మనకైతే ఇక్కడ ఆంధ్రలో చాలా వేడి వచ్చేస్తుంది. ఇక్కడైతే రాత్రి రెండు రొగ్గులు కప్పుకున్నా చలి ఆగలేదు. ఇక్కడైతే మన ఇల్లు చూపెట్టరా ఎలా లోడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇలాగే ఇదైతే వీళ్ళ రూము. సో మొత్తం అంతా బొంగులతోనే ప్లాన్ చేసుకున్నారు పొడి పొడే గదిని. ఇలా ఇప్పుడు ఫుడ్ తింటున్నారు. ఇప్పుడైతే మన వాళ్ళు భోజనం చేస్తున్నారు.
చెప్తున్నారా?
చూడండి రైస్ ఎలా చూపెట్టరు. ఇప్పుడైతే ఇదైతే రైస్. ఇంకా ఇంకా అలా వండుకుంటామే, చేయదేం లేదు. ఈ కోర్సు వస్తే మాత్రం ఏంట్రా అయినా వేడి నీళ్ళు క్యాబేజ్ చేస్తున్నారు అనుకుంటారు, కర్రీ చూడండి సాంబార్ టైపు.
ఇది కర్రీ, ఇది వేడి నీళ్ళు క్యాబేజీ,
ఇది ఒక కర్రీ, మామూలుగా ఉండదు. ఇది ఏదో వండుకున్నాడు, అడుగులు ఏదో దొరుకుంటది, ఏ పందికొక్కో శుభ్రంగా అలా వండుకున్నాడు చూడండి.
అదే కర్రీ.
దుమ్ములు వేసుకుంటున్నాడు. ఓకే, ఏ జల్ జల్ डाल दो, जल नहीं ठीक है, जल नहीं ऐसे छोड़ दो, हम खाते बाद में।
ये क्या ये क्या मांस है?
ये तो పందికొక్కు ముళ్ళపంది
Ya ne.
మిర్చ్ ఏ మిర్చి అంటున్నాడో, ఏ ఏ అడవులో ఏ పందికొక్కు దొరికిందో. టైం అయితే ఇక్కడ టైం ఎంత అవుతుంది చూడు సార్. టైం అయితే ఇక్కడ మాక్సిమం పది అయిపోతుంది, పదకొండు పదిన్నర అవుతుంది. అయినా వాటికి పొయ్యిల దగ్గర కూర్చొని వాళ్ళు మంటగా ఆగుతున్నారు. ఇక్కడ అంత చలి విపరీతంగా ఉంది. ఎంత ఉంది? ఆ బాక్స్ బయటకు వెళ్దాం కదా. ఇక్కడైతే ఇప్పుడు మన మార్కో సినిమా అయితే మాత్రం తీయబోతున్నాం. ఈ వాటర్ అయితే ఆ కొండల నుంచి పడుతుంటే అయ్యా అయ్యి ఫిల్టర్ చేసుకొని లేకపోతే అయ్యే తాగడం, కడుక్కోవడం, వాడుకోవడం, ఆ కొండల నుంచి అలాగా అలాగా కాళ్ళు బట్టి అలా వస్తుంటది వాటర్. ఇది ఇదిగో ఓనర్ అయితే వచ్చాడు, డోర్ తీసేస్తున్నారు. ఏటో ఏం ఏ చిన్నికా గాడి ఏ
ओके उसका है
ఓకే उसका मालूम नहीं किसके।
सुनिए भैया राव तुम क्यों
అలా ఉన్న కోరుకోటి కూడా ఇవ్వకూడదు. भैया चिन्नी भाई फोन किया तुमको? मेरे को फोन किया इसलिए बोला तो खराब माला माल बात करने के लिए बोला इसलिए।
వెళ్తారా చూద్దాం, ఒకటి అన్నం లేదంటే అల్లరి చేసుకుంటాడు, చేస్తాడు, లేదంటే అల్లరి చేసుకుంటాడు.
ఇక్కడైతే మనకి లోడింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇలా మనకి భయ్యా భయ్యా అని కాకేసినాడు కాడు ఏం సమాధానం చెప్తలేదు. చూద్దాం ఎటువంటి సరుకు వేస్తారో. ఆ సరుకుని బట్టి మనం సేటుకి అయితే ఫోన్ చేయాలి. అక్కడ మన పార్టీకి మన పార్టీ అయితే ఆల్రెడీ చెప్పాడు, ఇలాగా మచ్చ మచ్చలుగా ఖరాబ్ ఉన్న సరుకు అయితే వేద్దన్నాడు. వాడికి ఎంత చెప్పినా వాడికి మా మాట పట్టించుకుంటలేదు. సరుకు వేయడం బట్టి మనం పార్టీకి ఫోన్ చేస్తాం. రే లాస్ట్ में लगाओ, ऐसे बीच में लगाओ, ऐसे सीधा करके लगाओ, हाँ ऐसे लगाओ. ఈ కారు అయితే పార్టీ వాడిది బెలూను. ఈ కారు మాత్రం భలే తిరుగుతున్నాడు. ఆడు మనిషి చూస్తే మాత్రం ఏదో లేబర్లా ఉన్నాడు, మాట కూడా పట్టించుకుంటలేదు. మేము భయ్యా భయ్యా అన్న వాడికి పట్టించుకుంటలేదు వాడు. మనకు సరుకు ఎటువంటిది వేస్తుంది అప్పుడు చెప్తాం వాడికి. సైడ్ మే బేక్ దో, ఇధర్ ఇధర్. ఏ గాడి రే పర్వానయ్యా పర్వానయ్యా. ఇక్కడ జరిగేది అయితే ఇదండి. సరుకు అయితే పెంచుతున్నారు. ఇప్పుడు ఏమంటాడు పార్టీ వాడు చూద్దాం. చూసి అప్పుడు మన పార్టీకి ఫోన్ చేద్దాం. ఏదో మనం మాట్లాడుతున్నా వాళ్ళు పట్టించుకుంటలేదు. వాళ్ళ భాషలో కియా బొయ్యో కియా బొయ్యో అంటున్నారు. అడ్డు తప్పుతారు బాబు, మళ్ళీ కానీ కూడా వస్తారు కర్రలు ఇచ్చుకొని. ఇలా అదొకటి ఇదొకటి ఇదొకటి. ఈ సరుకు అయితే డిలక్స్ ఎలా చూపెట్టానే సరుకు అయితే డిలక్స్ పచ్చి సరుకు బాగుంది. కాకపోతే మన వాడు ఆల్రెడీ ఒకసారి ఈ సరుకు వేసుకెళ్ళి దెబ్బ అయిపోడంట. ఇగో ఇలా మచ్చలు ఉన్నాయి అయితే వద్దన్నాడు. దీనివల్ల ఒకసారి బండి వేసుకెళ్ళి లాస్ అయిపోడంట. మేము వాడికి చెప్తున్నాం, ప్రస్తుతానికి అయితే ఏం పట్టించుకుంటలేదు. వాడు సరుకు వేసిన బట్టి ఇప్పుడు ఎంచుతున్నాడు. बोलो तुम तुम भाषा में बात बोलो,
क्या नाम है आपका? नाम है
नाम है जोनास रोंगपे।
तुम्हारा भाषा।
बोलो।
हाँ
हाँ, एक चैनल सब्सक्राइब करो वो मेरा भाई के लिए, लाइक एंड शेयर सब्सक्राइब
हाँ, बिल बित्रना पड़ेगा।
भी इतना मिलकर <laughs> भैया ले लो
हाँ, और सब्सक्राइब करो बोलो।
सब्सक्राइब भाई, सब्सक्राइब जल्दी सब्सक्राइब करो अभी अभी। और वो चैनल है ना, वो अच्छा से फैमिली होता है, वो गाड़ी ड्राइवर का यूट्यूबर है।
हम्म
चलो भाई।
नहीं करो करो।
नहीं हो
వచ్చాం కదా, ఇక్కడైతే మనం ఇవాళ ఫుడ్ అయితే వండుకోలేదు. పక్కనైతే హోటల్ ఉంది. ఇక్కడైతే నిన్నైతే మనోడికి వీడియో తీసాం కదా, ఆడైతే మమ్మల్ని పిలుచుకొచ్చి హోటల్ ఉంది అక్కడికి వెళ్దాం రా అని చెప్పాడు. ఇక్కడికైతే వచ్చాం. ఈడైతే రకరకాలుగా ఉంది ఇక్కడ. ఆకులు కూడా తింటున్నారు ఇక్కడ. ఏంటి చూపించు. ఏ పత్తా, ఏ సలాడ్ బోల్తా, ఏ క్యాబేజీ కా ఫ్లవర్,
सलाद ये तो कच्चा बोलता है, कच्चा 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 कच्चा।
क्या कच्चा,
हाँ जो है कदो
ఏ క్యా ఖడో ఆడి ఆడికి ఏగో.
कदो हाँ कदो हम्म ये कदो बोलता है।
ये क्या ये क्या ये क्या सलाद सलाद ये खाना के साथ खाएगा?
सलाद सलाद। हाँ।
ओ
आइए।
అది एक खाना कितना है? हाँ, खाना कितना है? दस छिपो। ये क्या वो खाना का साथ दूसरा देता है पत्ता, नाम क्या है वो पत्ता देता है ना वो खाना ग्रीन वाला, कैबेजी कैबेजी।
हिंदी नहीं मालूम।
हाँ
हिंदी नहीं मालूम।
तो भैया यहाँ इतना नहीं मानता है तो इंग्लिश में बोलो।
हिंदी नहीं मालूम। हाँ ए, ए,
हाँ?
इधर क्या क्या मिलेगा खाने के लिए? इधर खा- खाने के लिए क्या क्या मिलेगा?
चना, आलू फ्राई, मछली।
हाँ దగ్గర రా. हाँ मछली, क्या मांस?
<laughs>
इधर देखो, हेलो हाँ
हम तो सब्सक्राइब कर लिया, हम तो मालूम नहीं, इन लोग को बोलो हम।
बोलो। హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మేఘాలయలో అయితే ఆయిల్ అయితే కొట్టేస్తున్నాం. ఇక్కడితో ఈ వీడియో అయితే లాస్ట్, నెక్స్ట్ రేపు నుంచి రన్నింగ్ అవుద్ది. Bye bye, subscribe my channel.